హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు డిజైన్ అనేది చూడండి జాగ్రత్తగా. ఈ ఫ్లవర్ అనేది వేయాలన్నమాట. ఈ ఫ్లవర్ అనేది ముందు ఇలా రౌండ్ అనేది తయారు చేసుకోండి. చేసుకుని అక్కడ అనేది మీకు కరెక్ట్గా మీరు ఇలా నీట్గా ఒక ఆకుల్లాగా ఇలా వేసుకుంటూ వెళ్తే రౌండ్ అనేది ఖచ్చితంగా మీకు ఈ డిజైన్ అనేది సేమ్ అనేది అయిపోతుంది. ఎలా సేమ్ అవుతుందని మీకు తెలియాలనుకుంటే ఇక్కడ అనేది కలిసి రావాలి ప్రతిదీ కూడా. మీరు ఎలా అయినా వేయండి, కానీ ఈ డిజైన్ మాత్రం ఈ ఆకులు మాత్రం కరెక్ట్గా రావాలి. ఇక్కడ చూడండి, ఇక్కడంతా చిన్నది అయినా కొంచెం కవర్ చేసుకుంటూ నీట్గా ఇలా ఈ ఫ్లవర్ అనేది తయారు చేసుకోవాలి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అనేది ఒక ఫ్లవర్ ఇలా తీసిన తర్వాత ఇక్కడ అనేది ఇలా తీసిన తర్వాత ఆనుకుంటూనే రావాలి. ఆనుకుంటూనే పర్ఫెక్ట్గా రాకపోయినా పర్లేదు, కానీ ఈ రౌండ్ అనేది కరెక్ట్గా తిరిగేటట్లుగా వస్తే అక్కడ నుంచి మీకు ఇదంతా అర్థమైపోతుంది. ఈ రౌండ్ అన్నమాట. ఈ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. ఈ రౌండ్ అనేది ఉంటే ఇది ఆ ఆ ఫ్లవర్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ రౌండ్ అనేది సరి చేసుకున్నా చూసారా, పై పై పక్క అనేది ఎలా సరి చేస్తున్నాను చూసారా. ఇలా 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 సరి చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇలా అనేది సరి చేసుకున్నా. ఇది ఇప్పుడు మీరు ఈ చమ్కీలు ఉన్నాయి చూసారా ఆ డిజైన్లో, ఆ చమ్కీలన్నీ దీని దీనికి రౌండ్గా వచ్చేస్తాయి అన్నమాట. ముందు ఫ్లవర్ వేసుకోవాలి. ఫ్లవర్ వేసుకున్న తర్వాత ఆ ఫ్లవర్ అనేది ఈజీగా మీరు కుట్టేయవచ్చు. ఎలా అనేది తెలియాలనుకుంటే ఇప్పుడు వర్క్ చేద్దాం. దాని మీదకి వెళ్ళి మగ్గం మీద చూడండి. చూడండి, ఈ ఫ్లవర్ అనేది ఇలా గీసుకోండి. మీకు కావాల్సింది ఏంటి తెలుసా, ఈ సమానత్వం అనేది రౌండ్ అనేది పర్ఫెక్ట్గా ఉండడం అనేది కావాలన్నమాట. ఈ రౌండ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది మీరు గమనించుకోండి. చూడండి, ఇప్పుడు ఏం చేయాల్సిన అవసరం, జస్ట్ అనేది ఇలా అనేది మీరు చైన్ స్టిచ్ అనేది కుట్టేసిన తర్వాత చూడండి జాగ్రత్తగా ఇలా వెళ్ళిపోండి. జస్ట్ ఇలా వెళ్ళిపోయి ఇలా రౌండ్గా కరెక్ట్గా ఆనుకుంటూ ఇలా జస్ట్ మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా తిరిగిపోండి. తిరిగిపోయి కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా మళ్ళీ చూడండి. జస్ట్ చాలా ఈజీ వర్క్ అనమాట ఇది. ఈ ఫ్లవర్ మే అనమాట ఇది ఈ డిజైన్కి మెయిన్ అనేది అట్రాక్షను. ఈ ఫ్లవర్ అనేది ఎలా వేయాలనేది పూర్తిగా చూడండి. ఇది తూర్పుగోదావరి నుంచి శేష గారు అడిగిన ప్రశ్నకి సమాధానంగా ఈరోజు వీడియో అనేది చేయాల్సి వస్తుంది. జాగ్రత్తగా చూడండి. ఇక్కడ అనేది ఇలా వేసిన తర్వాత కరెక్ట్గా ఇది చూడండి, ఇక్కడ నుంచి ఒకటి రెండు ఒకటి రెండు లోడింగ్ అనమాట ఇది. ఒకటి రెండు ఒకటి ఒకటి రెండు ఇలా నింపుకుంటూ వెళ్దామే my dear friends. ఈ డిజైన్ అనేది ఇలా ఇటు ఇటు నుంచి అటు, ఇటు నుంచి ఇటు రెండు ఇటు రెండు, ఈ రౌండ్ మొత్తం ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోతే ఈ ఫ్లవర్ మొత్తం, ఆ తర్వాత అసలైన వర్క్ అనేది చేయడానికి మీకు అర్థమవుతుంది. ముందు ఇది కంప్లీట్ చేసుకోవాలి మీరు. ఇలా అనేది కంప్లీట్గా ఇలా నిండుగా వేసేసుకోవాలి పూర్తిగా. ఇలా లోడింగ్ అంతా కంప్లీట్ చేసేస్తే ఇప్పుడు చూడండి చూడండి గమనించండి, ఇటు లోప బయట ఒకటి, మళ్ళీ ఒకటి రెండు, ఒకటి రెండు, ఇలా బయట పక్కకి లోపల పక్కకి, ఇక్కడ రెండు వెనకాల వేసేయాలి, మళ్ళీ లోపల మళ్ళీ బయట, మళ్ళీ వెనకాల రెండు కుట్లు వేసేయాలి, మళ్ళీ ఒకటి రెండు ఇలా ఇలా అన్నమాట. ఇలా చేసుకుంటూ ఈ నింపుకుంటూ వెళ్ళిపోతే మీకు సేమ్ ఫ్లవర్ అనేది అయిపోతుంది. ఆ తర్వాత అసలైన వర్క్ అనేది ఎలా ఉంటుందో పూర్తిగా మీరు చూస్తారు. కానీ చూడండి చూడండి ఇక్కడ మీరు ఆ ఒక why gold colour అనేది ఒక ముత్యం టైప్లో ఉన్న పూస అనేది తీసుకోండి. తీసుకుని దాని చుట్టూ ఏం లేదు, కాటన్ దారంతో ఇలా పెట్టి ఒకటి రెండు ఇలా ప్రతీది కూడా మీరు ఈ పూసలన్నీ రౌండ్ కుట్టేసిన తర్వాత చూడండి చూడండి ముందుగా ఇలా అనేది వేసుకోవచ్చు. ఇలా అనేది ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్గా ఒకటి రెండు మూడు స్టిచెస్ అనేవి వేసి మూడు మూడు చుట్టూ వేసుకోవచ్చు. మళ్ళీ ఇలా వెళ్ళిపోవడమే, పైకి వెళ్ళిపోయి రౌండ్ అనేది మూడు మూడు ఏదైతే చమ్కీలు ఉన్నాయో అలా వేసుకుంటూ నీట్గా పైకి అలా వెళ్ళిపోయి ఒకటి, ఓకేనా, ఇలా మూడు మూడు చమ్కీలు అనేవి ఇలా మూడు మూడు అనేది ఇలా చమ్కీలు అనేవి వేసుకుంటూ నీట్గా చుట్టూ అనేది తిరిగిపోవడమే. జస్ట్ ఇలా ఇలా మళ్ళీ వెళ్ళిపోవడం. వెళ్ళి ఇక్కడ చూడండి ఒకటి రెండు మూడు, చూసారా, ఇలా అనేది ఇక కుట్టు అనేది వేసి మళ్ళీ దాని పక్కనే ఇలా తిరిగిపోతూ చుట్టూ వేసుకుంటూ రావాలి. చూడండి ఇలా అనేది ఒకటి రెండు.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఈ మూడు అన్నమాట, మూడు మూడు చప్పున దీని పక్కన అనేది ఇలా వేసేసి మరొకటి అనేది ఇలా వెళ్ళిపోయి ఇక్కడికి మళ్ళీ స్టిచ్ అనేది తీసి ఇక్కడ నుంచి మళ్ళీ ఒకటి రెండు మూడు ఇలా ఇలాగే మీరు ఈ ప్రాసెస్ అంతా ఫాలో అయిపోతే సేమ్ ఫ్లవర్ అనేది అయిపోతుంది. చూసారు కదా, జస్ట్ అంతే, ఒకటి రెండు ఇలా మూడు పర్ఫెక్ట్గా వేసి మళ్ళీ అక్కడ కుట్టు అనేది వేసి మీకు ఏదైతే శారీలు ఉందో ఆ కలర్తో వేసుకోవచ్చు. కాటన్ దారం అనేది మార్చుకోవచ్చు మీరు కావాలనుకుంటే. నేను గోల్డ్ ఉంది కాబట్టి గోల్డే వేస్తున్నాను.
చూడండి, జాగ్రత్తగా గమనించండి. చూడండి, ఇక్కడ ఒకటి రెండు మూడు ఇలా వేసి దాని పక్కన రెండు కుట్లు కుట్టేసి మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ స్ట్రైట్గా ఇలా వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఒక రెండో కుట్టు అనేది తీసిన తర్వాత ఇంకో ముచ్చి ఏదైతే చమ్కీ అనేది వేసిన తర్వాత ఇంకో చమ్కీ అనేది వేయండి. ఇంకా మూడో చమ్కీ అనేది కరెక్ట్గా ఇలా వేళ్ళలో పెట్టుకున్నప్పుడు ఇలా చూసుకోవాలి ఎక్కడ అనేది చమ్కీలు వదులుతున్నాం అనేది చూసుకుని ఇంకో స్టిచ్ వేసుకోవడమే. మళ్ళీ ఇంకోటి ఒకటి రెండు వేసుకోవడం, మరొకటి అనేది ఇలా ఇలా రౌండ్గా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఈ వర్క్ అంతా చాలా చాలా ఈజీ my dear friends. ఇది సేమ్ వర్క్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ వర్క్ అనేది సేమ్ అనేది ఫ్లవర్ కుట్టాలనుకుంటే జస్ట్ అనేది మీరు ఇలా చమ్కీలు మూడు మూడు చమ్కీలతో లోడింగ్ అంటారు దీన్ని. ఈ చమ్కీలు లోడింగ్ అంటారు దీన్ని, అంటే నింపడం అని. చమ్కీ లోడింగ్ అంటేనే నింపడం, ఆ విషయం అనేది అర్థం చేసుకోండి. లోడింగ్ అంటే ముద్ద కుట్టు కాదు, అర్థమైంది కదా. ఇప్పుడు లోపల వేసింది కూడా కలర్తో మేము లోడింగ్ మాత్రమే. చూడండి, ఇలా ఫైనల్గా వచ్చేసేటప్పటికి లోడింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారా ఎంత గ్రాండ్ లుక్ అనేది, ఎంత ఎక్సలెంట్ అనేది కనిపిస్తుంది చూసారా. ఇలా అనేది మొత్తం నింపుకుంటూ వెళ్తే మీకు ఈ వర్క్ మొత్తం చాలా చాలా ఎక్సలెంట్ అయిపోతుంది. ఇది చమ్కీ లోడింగ్ ఫ్లవర్ అంటారు దీన్ని, ఏది చుట్టుపక్కల వచ్చింది. ఇలా అనేది మీరు లోడింగ్ అనేది వేసుకోవడమే. ఆ సేమ్ ఏదైతే మీకు ఫోటోలో ఉందో అదే వర్క్ అనేది వచ్చేసింది. చూసారా ఎంత గ్రాండ్గా ఉందో వర్క్ అనేది. ఇలా చేసుకోండి ఖచ్చితంగా. ఇలా అనేది పూస అనేది ఖచ్చితంగా మీరు ఇలా వేయడం మాత్రం కరెక్ట్గా మీరు ఏం కావాలంటే వేసుకోవచ్చు. పూసలే కాదు, బీట్స్ వేసుకోవచ్చు, రకరకాలు వేసుకోవచ్చు. ఇక్కడ జర్కన్ స్టోన్ పెట్టి పూసలే వేసుకోవచ్చు, మీరు గోల్డ్ వేసుకోవచ్చు, మరి ఏదైనా స్టోన్ అయినా పెట్టేసి జర్దోసి అయినా వేసుకోవచ్చు. ఇలా అనేది ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు my dear friends. ఖచ్చితంగా మీరు ఇలా అనేది పూర్తిగా మీరు ఈ గ్రాండ్ లుక్ ఫ్లవర్ అనేది చేసుకోండి. ఓకే my dear friends, ఇప్పుడు చూడండి చూడండి ఆ శారీ మీద ఏదైతే ఆకులు వచ్చి ఉన్నాయి అన్న బీట్స్ అనేవి అవుట్ బీట్స్ అనేవి వచ్చి ఆకులు వచ్చాయి. జస్ట్ ఏం లేదు my dear friends, ఆ ఆకులు కూడా ఏం అంత ఏం ఇది అని కాదు, చాలా ఈజీ వర్క్ అనమాట, అంత హార్డ్ వర్క్ కాదు అనమాట. చూడండి, ఇలా వేసుకుని చక్కగా మీరు ఆకు రూపంలో కరెక్ట్గా ఇక్కడ అనేది ఇలా తిప్పి నీట్గా ఇలా అనేది వేసి ఇటువైపు అనేది ఇలా వేసి చూడండి, జాగ్రత్తగా చూడండి, మీరు చూస్తే మీకు అర్థమైపోయింది. మీరు చాలా ఈజీగా చేసేవచ్చు my dear friends. ఇది కూడా చమ్కీ లోడింగ్ ఆ లీఫ్ అనమాట, అంటే ఆకు, చమ్కీ లోడింగ్ ఆకు ఇది. ఇది చాలా చాలా ఈజీగా మీరు చేసుకోవచ్చు ఈ వర్క్ అంతా. ఇలా అనేది మీరు అక్కడక్కడ వేసుకున్నా అది ఎక్సలెంట్ అయిపోతుంది. ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉండిపోతుంది అనమాట ఈ వర్క్. ఎందుకంటే కాటన్ దారం అనేది స్టాండర్డ్ మీకు అలా ఉంటుంది. ఇలా అనేది లోపల పక్క అనేది ఇలా లోడింగ్ అనేది నింపుకు చూడండి, ఇలా అనేది లోడింగ్ అనేది లోపల పక్క కూడా ఒక లైన్ అనేది వేసేస్తే ఇలాగే ఆకు అనేది ఉంది. కాకపోతే సన్నగా కూడా వేసుకోవచ్చు ఆ ఆకుని, అంటే దగ్గరగా మీరు పైన అనేది ఈ లైన్ అనేది పైన కూడా ఎక్కిచేయవచ్చు, ఈ పైన అనేది కూడా ఎక్కిచేయవచ్చు ఈ లైన్ అనేది ఈ మధ్యలోది. అలా మీరు సన్నగా కూడా వేసుకోవచ్చు, కాదు ఇలా బొద్దుగా కావాలంటే వేసుకోవచ్చు. కానీ ఇది స్టాండర్డ్ వర్క్ అనమాట. చూశారు కదా మీరు.
చూడండి, మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనేది పూర్తిగా చూడండి. డెమో వీడియోస్ అనేవి ఫ్రీగా ఉంటాయన్నమాట. ఆ డెమో వీడియోస్ అనేవి చూస్తే మీకు ఖచ్చితంగా ఈ వర్క్ అనేది చాలా చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా ప్రతిదీ కూడా చెప్పడం జరిగింది. ఫ్రీ వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా నంబర్ కాల్ చేయండి మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకునే వాళ్ళు. ఓకే my dear friends, ఇక ఈ వీడియో అనేది ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. ఇక ఆ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.